ఇట్లా అనేక అనేక మంది అసీమ భక్తితో పాండురంగణ్ణి సేవించినారు. అందులో పురందరదాసు కూడా ఒకరు. పురందరగఢ్ అనే ఊర్లో వీరు ఉండేవారు. వీరి పేరు శ్రీనివాస నాయక్. వీరు ఆగర్భ శ్రీమంతులాయనే. 18వ సంవత్సరంలోనే సరస్వతీబాయి అనే పేరు గల శ్రీమంత యువతితో ఆయనకు వివాహమైనది. ఈ నాయకులు అనేటువంటి వాళ్ళు మహాపిసినారు. వీళ్ళు భగవంతుని ఆజ్ఞతో అవతరించినటువంటి నారద మహర్షులే. ఈయన తాను రచించిన భక్తి సూత్రములు పాటించడానికి పురంధరదాసుగా నారదుడే జన్మించినారు అని అంటారు అందరూ. ఈ లోకంలో దేవతలకు బాహ్య రూపంలో ఉండే శరీరం ఇలా మానవ రూపంలో అవతరిస్తారు అని మనం చాలాసార్లు విని ఉన్నాం కదా. 35 సంవత్సరములు వచ్చినా కూడా ఈయనకు తన యొక్క జన్మ కారణం తెలియలేదు. అప్పుడు శ్రీహరి వారికి జ్ఞానోదయం కలగజేయడానికి వృద్ధ బ్రాహ్మణ రూపంలో యాచకునిగా శ్రీనివాస నాయకుని దగ్గరికి పోయినారు. నాయకుడికి ధర్మబుద్ధి పుట్టలేదు. 6 నెలల పాటు ఊరకనే ఆ యాచకుణ్ణి ఇవాళరా రేపురా, రేపురా మాపురా అని తెప్పించుకున్నారు. చివరకు ఒక తుక్కుబట్టిన కాసుని ఇవ్వడానికి పోయినాడు. బ్రాహ్మణుడు అది తీసుకొనక నేరుగా అతని భార్య దగ్గరకు వచ్చినాడు. పుత్రుని ఉపనయనానికి ఏమైనా ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని బ్రతిమాలగా ఆమె కనికరంతో తన ముక్కు పుడకనే దానంగా ఇచ్చింది. వృద్ధ బ్రాహ్మణుని వేషంలో అదే ముక్కు పుడకని నాయకుని దగ్గర వచ్చి దీని మూల్యం ఇమ్మని అడిగినాడు. నాయకుడికి అనుమానం వచ్చింది. సాయంత్రం రమ్మని వృద్ధ బ్రాహ్మణునికి చెప్పి దాన్ని భద్రంగా తిజోరీలో పెట్టి తాళం వేసుకొని ఇంటికి వచ్చినాడు. భార్య ముక్కులో ముక్కు పుడక లేదని చూసి మళ్ళీ అనుమానం బలమైంది. ఇప్పుడే నీ ముక్కు పుడక తెమ్మని బలవంతం చేయగా ఆమె భయపడ్డది. దేవుడి దగ్గరికి పోయి ప్రార్థిస్తూ విషం తీసుకుంటానని అనుకున్నది. తాగాలని విషపు గిన్నె మీదికి ఎత్తినప్పుడు దాని మీద నుండి ఏమో పడినట్లయింది. చూసింది, అదే ముక్కు పుడక. ఆమె ఆశ్చర్యపోయింది. 2 నిమిషాలు స్తబ్దురాలైంది. శ్రీహరి లీలలను మదిలోనే పొగుడుతూ ముక్కు పుడకను తెచ్చి తన భర్తకిచ్చింది.
వాడు ఒక క్షణం ఆగినాడు. సీదా అంగట్లో తన దుకాణానికి పోయినాడు. తిజోరిలో ముక్కు పుడక లేదు. ఇంటికి వచ్చి నిజమేమిటి చెప్పు అని భార్యను అడగగా భార్య సవివరమంతా చెప్పింది. అప్పుడు ఇదంతా శ్రీహరి ఆడినటువంటి నాటకమని అతనికి తెలిసిపోయింది. అతనిలో వైరాగ్యం పుట్టింది. భగవంతుడా, నేను పాపిని, నిన్ను మరిచి ఐశ్వర్య మదమత్తుడనై భవాంబుధిలో మునిగినాను. నువ్వు నా దగ్గర యాచకుడిగా వచ్చినావు, నిన్ను బిచ్చగాడిగా నేను తిరిగాడించినాను. అంత అనంతమైనటువంటి అపరాధములు మన్నింపును ప్రార్థించినాడు. ఆయన యొక్క భార్య 3 రోజులు ఉపవాసం చేసింది. తన భర్త యొక్క అపరాధమును మన్నింపమని భగవంతుణ్ణి ప్రార్థించింది. నాలుగవ రోజు అలవాటు వల్ల ఉదయం తులసి పూజ చేసేటప్పుడు అదే వృద్ధ బ్రాహ్మణుడు ప్రత్యక్షమై, నా కొరకు అన్నోదకములను విడిచిపెట్టడం ఎందుకు, ఎందుకు కష్టపడతావు అని అడిగినాడు. అందుకామె పతి స్థితిని చెప్పగా అతడు మందస్మితుడై, నీ భర్తకు ఇంకా ఐశ్వర్యమున వాంఛ తీరలేదు, అతడు సర్వత్యాగము చేసి నా దాసుడైతే నా దర్శనం లభిస్తుంది అని చెప్పి అదృష్టుడైనాడు. దేవుడు ఆదేశమును ఆమె పతికి చెప్పింది. దేవుడు ఆజ్ఞతో నాయకుడు సర్వసంగ త్యాగం చేసినాడు. పురందర వీధిలో పురందరుడు అప్పుడు నామ సంకీర్తనం చేస్తూ నడిచినాడు. పత్ని పుత్రుడు కూడా అతన్ని అనుసరించినారు. అప్పుడు శ్రీహరి వృద్ధ బ్రాహ్మణ రూపంలో అతన్ని కనిపించినాడు. నాయకుడు విస్మితుడై ఆయన పాదములపై పడగా దేవుడు అదృశ్యమైనాడు. తరువాత వాళ్ళు విజయనగరంలో శ్రీ వ్యాసరాజులతో దాసదీక్ష వహించి తీర్థయాత్ర చేస్తూ కొంతకాలం పంఢరిపురంలో నివసించినారు. పాండురంగడు దాసులతో సఖుని వలె సేవకుని వలె అనేక మహిమలను చూపెట్టినాడు. వీరి పదములు దేవునికి ఎదుట నిలబడి సంభాషించినట్లుగా, వాదించినట్లును, నిందించినట్లును అనేక భంగిమలలో వీరు రాసిన పదములు, కీర్తనలు మనకు కనపడుతూ ఉంటాయి.